హెయిర్ ఫాల్ బాగా ఎక్కువ అవుతుందా ఫ్రెండ్స్ మీకు? అయితే ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. సేమ్ నాది కూడా సేమ్ అదే ప్రాబ్లం ఫ్రెండ్స్. నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, అందుకని ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏమేమి కావాలో చెప్తాను చూడండి. కొబ్బరి నూనె, మందార ఆకులు, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు ఇవైతే కావాలి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని కొబ్బరి నూనె, మందార ఆకులు, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు ఇవైతే వేయండి ఫ్రెండ్స్. వేసి ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలి ఫ్రెండ్స్. సిమ్లో అయితే పెట్టండి మంట. ఒకసారి వేసినవన్నీ కలిపి మరగనివ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారా అక్కడ ఏమేమి వేస్తున్నానో నేను చూడండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనే ఇంట్రెస్ట్ అయితే నాకు ఉంటుంది. చూస్తున్నారా, అలా అయితే సిమ్లో అయితే మరగనివ్వండి ఫ్రెండ్స్. ఎంత కాగితే నూనె అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, నూనె అయితే కొంతవరకు కాగింది. ఆ రసం అంతా అందులోకి దిగాలి ఫ్రెండ్స్ నూనెలోకి అయితే. చూసారా, నూనె అయితే కాగిపోయింది ఫ్రెండ్స్. ఇంకైతే స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. ఇప్పుడైతే వడకెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఆ నూనె వడకెట్టేసుకున్నప్పుడైతే నేను రాసుకుని కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు అక్కడ చూస్తే అర్థమవుతుంది, నా తల పొడవుగానే ఉంటుంది, ఒత్తి అయితే ఊడిపోయింది ఫ్రెండ్స్ నా తల. ఈ మధ్యలో బాగా అయితే ఊడిపోతుంది, అందుకని నూనె అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యలో అయితే మానేశాను నూనె రాసుకోవడం, అందుకే తల అయితే ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఆయిల్ ఒకరోజు రెండు రోజులు వాడి రాసుకుంటే తల ఊడటం తగ్గుతలేదు అంటే కాదు ఫ్రెండ్స్. కనీసం ఒక నెల అయినా చేయండి ఫ్రెండ్స్, మీకు కంపల్సరీ తల అయితే ఎదిగిద్ది. ఒకరోజు రెండు రోజులు రాసి మాకు తల ఎదుగుతుంది లేదంటే ఎదగదు ఫ్రెండ్స్. కనీసం ఒక నెల అయినా రాయండి ఫ్రెండ్స్. రోజు రాసుకోండి ఫ్రెండ్స్. వారానికి 2 సార్లు అయినా తలంటుకోండి. రాసుకుని వెంటనే తలంటుకోవాలన్నది ఏమీ లేదు. ఓకేనా మరి, బాయ్.